హాయ్ పిల్లలు, ఈ యొక్క వీడియోలో ఒకటో తరగతి సంబంధించి ఐదవ లెసను ఆట అనేటువంటి లెసన్కి సంబంధించినటువంటి గేయాన్ని నేను పాడి వినిపిస్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వినండి, ఓకేనా?
ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం, ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. కొత్త దుస్తులు మాకిష్టం, పౌడరు తిలకం మాకిష్టం. కొత్త దుస్తులు మాకిష్టం, పౌడరు తిలకం మాకిష్టం. దుస్తుల కన్నా పౌడరు కన్నా మట్టిలో ఆటలు మాకిష్టం. దుస్తుల కన్నా పౌడరు కన్నా మట్టిలో ఆటలు మాకిష్టం. వెన్నెలంటే మాకిష్టం, వానలంటే మాకిష్టం. వెన్నెలంటే మాకిష్టం, వానలంటే మాకిష్టం. వెన్నెల కన్నా వానల కన్నా అమ్మ ముద్దులే మాకిష్టం. వెన్నెల కన్నా వానల కన్నా అమ్మ ముద్దులే మాకిష్టం.
విన్నారు కదా పిల్లలు, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మిగతా వీడియోస్లో మిగతా లెసన్స్కి సంబంధించినటువంటి గేయాల్ని కూడా నేను పాడి మీకు వీడియో రూపంలో పెడతాను, ఓకేనా? Thank you for watching.